ఇదిగోండి, ఇక్కడ నుంచి సత్యవతి వాళ్ళ పుట్టింటికి ఇప్పుడు మనం వెళ్తున్నామండి. చూడండి, మా ఇంటికాడ నుంచి ఇది రెండో ఇల్లు అండి. రెండు ఇళ్ళు తర్వాత ఇక్కడ ఒక బజారీ అడ్డుగా ఉంటుందండి. ఆ బజార్ దాటిన తర్వాత ఈ చెట్లు ఉన్నది మూడో ఇల్లు అండి. మా ఇంటి దగ్గర నుంచి సత్యవతి వాళ్ళ ఇంటికి ఇది మూడో ఇల్లు అండి. ఇదిగోండి, చిన్న రేకు చెట్టు నాలుగో ఇల్లు అండి. ఈ చిన్న రేకు చెట్టు నాలుగో ఇల్లు అండి. ఇదిగోండి ఐదో ఇల్లు. ఇదిగోండి ఆరో ఇల్లు. ఆరో ఇల్లు తర్వాత ఇటు పక్కదే, ఇటు పక్క ఇల్లేనండి. వాళ్ళకే మాకు మధ్యలో 5 ఇళ్ళు అయితే అడ్డమండి. ఆరో ఇల్లు అయితే సత్యవతి సుబ్బలక్ష్మి వాళ్ళ పుట్టిల్లు అండి. అదిగోండి, అక్కడ రెడ్ క్లాత్ కనపడేది మా ఇల్లు అండి. మాకు ఇక్కడికి దగ్గరేనండి. ఇదిగోండి సుబ్బలక్ష్మి సత్యవతి వాళ్ళ నాన్నగారండి ఈయనేనండి. ఈయనైతే ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చారండి ఇంటి దగ్గర, ఇంటికి పొలాన్ని ఉంటారండి. ఇంకా సత్యవతి అయితే లోపల ఉందండి. లోపల అయితే పడుకుందండి. పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి అన్నం గట్ట పెట్టేసి లోపలైతే పడుకునే ఉంటుందండి. ఇంకా సత్యవతి అయితే పుట్టింటికి వస్తే పని అయిపోయిన తర్వాత పడుకునే ఉంటుందండి. ఇంక ఇంటి దగ్గర ఉన్న పని అందరం చేసేది అదే కదండి. పిల్లలైతే ఇంకా నా దగ్గరికి అయితే వచ్చారండి. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇల్లు ఎంత దూరం అనేది ఏంటనేది నేను మీకు చూపిస్తా కోసం అయితే ఈ వీడియో తీసానండి.
హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేను అబ్బులు గారు సత్యవతి వాళ్ళ గురించి అయితే చెప్తానండి. ఎందుకంటే అబ్బులు గారు సత్యవతి వాళ్ళు అయితే మాకు దగ్గర వాళ్ళేనండి. వాళ్ళ గురించి అయితే నాకు కొన్ని నిజాలు అయితే తెలుసండి. ఎందుకంటే సత్యవతి అబ్బులు సత్యవతి అయితే మాకు ఎలా దగ్గర అంటే, ఇప్పుడు సత్యవతి వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదండి. సత్యవతి వాళ్ళ అమ్మగారు, ఇప్పుడు మా ఆయన గారు ఉన్నారు కదా, మా ఆయన గారు వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళండి. ఒక ఇంటి ఆడపడుచులేనండి. అంటే ఒక తల్లికి పుట్టిన వాళ్ళు కాదు, అన్నదమ్ముల వాళ్ళ పిల్లలండి. మాకు అలా దగ్గరండి సత్యవతి. అలాగే ఇప్పుడు సత్యవతి వాళ్ళ అక్క సుబ్బలక్ష్మి ఉంది కదండి. సుబ్బలక్ష్మి అమ్మ మా చిన్నాన్నోళ్ళు, మా సొంత చిన్నాన్నోళ్ళ కోళ్ళండి. సునీల్ ఉన్నాడు కదండి మా తమ్ముడు, వాళ్ళ భార్య అండి. ఇంకా ఆ రకంగా కూడా సత్యవతి, శుభలక్ష్మి అయితే మాకు దగ్గరండి. ఇంకా నాకు వాళ్ళ గురించి అయితే ఇంకా అన్నీ వాళ్ళ కుటుంబంలో విషయాలన్నీ అయితే నాకు తెలుసండి. వాళ్ళ ఇల్లు ఇప్పుడు శుభలక్ష్మి, సత్యవతి వాళ్ళ పుట్టిల్లు కూడా మా వీధిలోనేనండి. ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి మాకు 5 ఇళ్ళే అడ్డమండి. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి చూస్తే మేము ఇక్కడ కనిపిస్తామండి, మేము ఇక్కడి నుంచి చూస్తే వాళ్ళు కనిపిస్తారండి, దగ్గరేనండి. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా మాకు సత్యవతి, సుబ్బలక్ష్మి వాళ్ళ అందరూ వాళ్ళ కుటుంబం గురించి అంతా తెలుసండి. అందరం కలిసి ఉండేవాళ్ళం, మేము దగ్గర వాళ్ళం కదండి, కలిసే ఉండేవాళ్ళం అండి. ఇంకా ఆ రకంగా అయితే నాకు వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసండి. ఇంకా అబ్బులు గారి గురించి కూడా నాకు తెలుసండి. అబ్బులు గారి గురించి ఎలా తెలుసు అంటే సత్యవతిని బట్టి అబ్బులు గారి గురించి తెలుసండి. ఇప్పుడు సత్యవతి వాళ్ళ అక్క శుభలక్ష్మి ఉంది కదండి, ఆ శుభలక్ష్మి వాళ్ళు ఇల్లు కట్టింది మా ఆయన గారేనండి, మా చిన్నాన్న వాళ్ళు శుభలక్ష్మి వాళ్ళు. ఆ ఇల్లు కట్టినప్పుడు ఆ ఇల్లు బాగా కట్టారని ఇంకా సత్యవతి అయితే చూసిందండి. చూసి ఇంకా సత్యవతి వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళ ఆయన గారికి చెప్పిందండి, మా ఊర్లోనూ ఇలా మా అన్నయ్య అయితే ఉన్నాడు, మా ఆయన గారి పేరు ఏసండి, మా ఏసన్నయ్య ఉన్నాడు, ఇల్లు అయితే చాలా బాగా కడతాడు అని శుభలక్ష్మి వాళ్ళ ఆయన గారికి చెప్పినప్పుడు వాళ్ళ ఆయన గారు మా ఆయన గారికి మా తమ్ముడు సునీల్కి ఫోన్ చేసి ఇంక వీళ్ళిద్దరిని అయితే రప్పించి ఇంకా ఆ ఇల్లు పనులన్నీ వీళ్ళకి అప్పగించాడండి, మా ఆయన గారికి అప్పగించారు. ఇంకా కింద భీములు వేసిన కాడ నుంచి బేస్మెంట్ వరకు కూడా ఇంకా మా ఆయన గారే కట్టారండి. అప్పుడు ఆయన పద్ధతి ఏంటి ఏంటి అనేది మాకు అర్థమైందండి. నాకు ఫస్ట్ ఈ యూట్యూబ్ ఛానల్ కాక ఫస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉండేదండి. ఆ ఛానల్ చేసుకునేటప్పుడు నాకు అసలు ఏమీ తెలియదు. తెలియనప్పుడు అబ్బులు గారిని అయితే అడిగాను. అబ్బులు గారు అయితే నాకు చాలా కొన్ని సలహాలు అయితే ఇచ్చారు. యూట్యూబ్ ఎలా పెట్టుకోవాలి, ఏంటి వీడియోలు ఎలా పెట్టుకోవాలి, కాపీ రేట్ వచ్చేస్తే రాకుండా ఎలా చూసుకోవాలి ఏంటి అనేది అబ్బులు గారు అయితే నాకు అన్నీ చెప్పారండి. ఆయన చాలా మంచితనంగా చెప్పారండి. ఆయన మాట్లాడే విధానం కూడా అసలు చాలా మంచిగా ఉంటుందండి. ఆయనలో నాకు చెడుతనం అనేది నాకు కనిపించలేదండి. అందరూ అయితే చాలామంది అబ్బులు గారి గురించి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, చాలా స్వార్థమైన మనిషి గట్టా అంటున్నారు. అతనిలో నాకు ఆయనలో స్వార్థం అనేది అస్సలు నాకు కనిపించలేదండి. ఆయన మాట్లాడే పద్ధతి అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయండి. నాకు సలహాలు ఇచ్చినప్పుడు కూడా ఆయన మంచితనంతో మంచిగానే సలహా ఇచ్చాడు. కానీ ఇంకా అసలు నాకు ఏరే ఆవిడ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటుంది అనే స్వార్థంతో మట్టుకు ఇవ్వలేదండి. అన్నీ నాకు మంచిగానే చెప్పాడండి. కాకపోతే ఏంటంటే ఆయన వేరే ఊర్లో ఉంటారు కాబట్టి ఇంకా ఆయన దగ్గరికి అయితే మానిటేషన్ చేసుకుంటా గట్ట నేను వెళ్ళలేదండి. ఇక్కడే మా ఊర్లో యూట్యూబ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామండి. మానిటేషన్ జరిగేటప్పుడు కూడా తెచ్చుకోమన్నారు నన్ను. ఫోను అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత తెచ్చుకోమని నేను చేసి పెడతానని ఆయన చెప్పారండి. ఆయన చెప్పినా కానీ నేను పట్టుకెళ్ళలేదండి. ఇక్కడే మా ఊర్లోనే చేయించుకున్నాను ఫస్ట్ ఛానల్. ఆ ఛానల్ అయితే లేదండి, ఇప్పుడు ఇది కొత్త ఛానల్.
ఈ కొత్త ఛానల్లోనైతే చెప్తున్నాను ఆయన పద్ధతి గురించి. అప్పుడు ఇంకా మా ఆయన గారు వాళ్ళు టాపీ పనికి అయితే వెళ్తాం మొదలు పెట్టారు కదండి. వాళ్ళు ఇల్లు కడుతున్నారు కదా, కట్టేటప్పుడు ప్రతిరోజు ఆయన ఇంటికి వచ్చి పని చేసి ఇంటికి వచ్చేసాక అబ్బులు గారి గురించి అయితే ఇంటి దగ్గర అయితే చెప్తూ ఉండేవారండి ఆయన. కుమారి అబ్బులు గారు అయితే చాలా మంచోడు. ఆయన చక్కగా మనం వెళ్ళినామంటే మనకి పద్ధతిగా మనం వీళ్ళు కొంచెం రైతుల ఇళ్ళకే కట్ట పనులకి వెళ్తారండి మా ఆయన గారు వాళ్ళు. అక్కడైతే పనోళ్ళని పనోళ్ళలాగానే చూస్తూ ఉంటారు. ఎర్రటెండల్లో కొన్ని నీళ్లు బిందెల్లోనూ గట్ట పెట్టేసి ఎర్రటెండలో పెట్టేసి వెళ్ళిపోతారు. ఆ వేడి నీళ్ళు తాగాలి. కానీ అబ్బులు గారు అయితే అలా కాదు. అసలు వెళ్ళిన కూలీల్ని సదుపాయంగా చూసుకుంటూ అసలు వాళ్ళకి సాయంకాలం పొద్దున్న డ్రింకులు గట్ట పోసుకుంటూ కూలింగ్ వాటర్ గట్ట తెచ్చి ఇస్తాం. మధ్యాహ్నాలు టిఫిన్లు అన్నీ పెట్టేవారంట. చాలా బాగా చూసుకునేవారండి ఆయన. మంచితనాన్ని మనం గుర్తించాం ఎంచోపండి, ఎంచోప పట్టదండి మన మంచితనాన్ని గుర్తించాలంటే మనసులో. అది స్థాపన చేసేటప్పుడు డబ్బులు ఇచ్చారండి, శంకుస్థాపనకు డబ్బులు ఇచ్చారు. గుమ్మం ఎత్తేటప్పుడు బట్టలు పెట్టారు. అన్నీ పద్ధతిగానే చూసుకున్నారు, అన్నీ బాగానే చూసుకున్నారు. ఆయనలో చెడు గుణం అనేది లేదు. ఆయన ఏంటంటే ఆయన సత్యవతి మీద కోపంగా ఉన్నారు ఏంటో, నేను అసలు ఎవరికి ఒక రూపాయి పెట్టను, ఒక్క 5 పైసలు కూడా పెట్టను, నా సొమ్ము అంతా మా పిల్లలకే దక్కాలి గట్టా అని అంటున్నాడండి. ఆ మాటలు అయితే ఆయన అంటున్నాడు కానీ ఆయన అంత కఠినంగా ఉండే మనిషి అయితే కాదని మాకైతే అర్థమైందండి. మరి ఆయన అలా ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు తెలియదండి. మళ్ళా సత్యవతి గురించి ఆ వీడియోలు అలాగా ఎందుకు పెడుతున్నారో కూడా నాకైతే తెలియదండి. సత్యవతి మీద కోపంతోనే పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు నాకు తెలియదండి. సత్యవతి అబ్బులు గారు కూడా ఇద్దరు మంచోళ్ళండి. ఇద్దరు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళకి గౌరవం ఉంది. సత్యవతికి అబ్బులు గారు అంటే గౌరవం ఉంది, అబ్బులు గారికి సత్యవతి అంటే గౌరవం ఉంది. ఆ మధ్యలో వాళ్ళ మధ్య ఏమీ కాదండి, చిన్న దెబ్బలాట వచ్చింది అంతే. ఆ దెబ్బలాటే ఇంతవరకు తీసుకొస్తుందండి. అబ్బులు గారు అయితే చాలా పద్ధతి అయిన మనిషి, చాలా మంచిగా ఉన్నాడు. మీరందరూ నీకు యూట్యూబ్లో సాయం చేశాడు, లేకపోతే మీ ఆయన గారికి బట్టలు పెట్టారు, డబ్బులు ఇచ్చారు అని ఇలా మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చండి. ఆయన అసలు అటువంటి చెడ్డ మనిషి అయితే కాదండి. అలాగే మళ్ళీ మా ఆయన గారికి అసలు ఆయన చేసిన పనిని గుర్తించి రోజుకి 100 రూపాయలు పెట్రోల్కి బండికి ఇచ్చేవారండి. మేస్త్రికి అయితే 800 ఇచ్చేవారు. అలా కాకుండా ఈయన పని బాగా చేస్తున్నారని ఆయన పనిని గుర్తించి ఆయనకి 900 ఇచ్చేవారండి రోజుకి. అసలు ఎక్కడ మేస్త్రీలకి 900 ఇవ్వనప్పుడు ఆయనకి 900 100 రూపాయలు ఎగస్ట్రా వేసి ఇచ్చి కూలీలకి 600 ఇచ్చి మళ్ళీ బండికి ఎన్ని బళ్ళు వస్తే అన్ని బళ్ళకి 100 రూపాయలు పెట్రోల్కి ఇచ్చేవారండి. రాజారావు నుంచి యాదవులు వస్తాకే 100 రూపాయలు పెట్రోల్కి ఇచ్చేవారండి. అసలు చాలా బాగా చూసుకునేవారు. ఆయన పద్ధతి ఏంటనేది ఆయన మాటల్లోనూ మాకు అర్థమైపోయిందండి. అప్పుడప్పుడు నేను ఫోన్లోనైతే ఇంటికి మా ఆయన గారి గురించి ఫోన్ చేసేవారండి. ఈయన రానప్పుడు ఆయన ఎంత పద్ధతిగా మాట్లాడేవారు ఏంటనేది అప్పుడు కూడా నాకు అర్థమైందండి. అలాగే నేను యూట్యూబ్ గురించి కూడా 2-3 సార్లు ఫోన్ చేశానండి. ఫోన్ చేసినప్పుడు ఆయన గురించి నాకు బాగా అర్థమైందండి. అలాగే అప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కువ శాతమైన నా పిల్లల కోసం నేను ఇల్లు కట్టుకోవాలి గట్టా అని కష్టపడి నా పిల్లలకి ఇల్లు సంపాదించుకోవాలన్న ఆవేదన అనేది ఆయనకి ఎక్కువ ఉండేదండి. పిల్లల్ని భార్యని ఎవరికి చేయి చాపకుండా ఉంచుకోవాలన్నదే ఆయన ఆశ అండి. ఆయన ఎప్పుడు అలాగే మాట్లాడతారండి. ఆయన పద్ధతి అయితే ఇదేనండి. ఇంకా సత్యవతి, శుభలక్ష్మి వీళ్ళంతా కూడా వాళ్ళ అక్కండి సుశీల, సూర్యకుమారి, చంద్రరావు అండి. వాళ్ళ ఐదుగురండి. వాళ్ళు కూడా చాలా వాళ్ళ అమ్మ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ నాన్న చాలా పద్ధతిగా అయితే పెంచాడండి. వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళండి. అసలు మంచివాళ్ళకే ఇలా వద్దన్నది ఇదేనండి నిదర్శనం. మంచివాళ్ళకే ఇలా జరుగుతాయండి. భార్యాభర్తలు అన్నాక చాలామందికి అయితే గొడవలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు యూట్యూబ్లో ఉండబట్టి ఇంకా అబ్బులు గారు తెలిసి తెలవక ఇంకా అలా వీడియోలు పెట్టబట్టి ఇంకా అందరూ అయితే రకరకాలుగా అబ్బులు గారు సత్యవతి అయితే విడిపోతారు అలాగా ఇలాగనైతే మాట్లాడుతున్నారండి. ఇంకా అందరికీ యూట్యూబ్లో ఈ వీడియోలు పెడతాక అవకాశం ఇంకా ఆయనే ఇచ్చినట్టు అయ్యిందండి. ఇంకా సత్యవతి అయితే 4 రోజులు కోపం ఇచ్చింది. తర్వాత అబ్బులు గారు వచ్చి వచ్చేద్దాం అనుకుంటుంది. కాకపోతే అబ్బులు గారు పెట్టే వీడియోలు చూసి ఇంకా బాధపడి ఇక ఇంకా అలాగా ఇక్కడే ఉండిపోతుందండి. అబ్బులు గారు అలాగే వీడియోలు పెట్టకుండా ఉంటే సత్యవతి రాని ఇంటికి వస్తే సత్యవతి అయితే వచ్చేద్దండి. అబ్బులు గారు ఏమో నేను రానంటున్నారు. పిల్లలు సెలవు ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు ఫంక్షన్లప్పుడు ఇక్కడికి వస్తూనే ఉంటారండి. సంవత్సరంలో 4 సార్లు 5 సార్లు వస్తూనే ఉంటారండి. మధ్యలో వాళ్ళది సత్యవతి వాళ్ళది అయితే చాలా పెద్ద కుటుంబం అండి. వాళ్ళ పెదనాన్నలు ఏడుగురు అన్నదమ్ములు, ఏడుగురు అన్నదమ్ముల్లో పిల్లలు ఉంటారు కదండి. అందరికీ ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది, ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుందండి. అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకుని ఎవరో ఒకరు ఏదైనా చొప్పున ఫంక్షన్ చొప్పున సత్యవతి మధ్య మధ్యలో వస్తూనే ఉంటుందండి. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు అయితే పిల్లలు అయితే మా దగ్గరకు వస్తారండి. ఇంకా ఏదో మనకు కొంచెం ఆశ కదండి. యూట్యూబ్ వాళ్ళు పెద్దగా సక్సెస్ అయిపోయిన వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని వీడియో తీస్తే మనకి కూడా చాలా బాగా వెళ్తాయని ఆశ చొప్పున పిల్లలు వచ్చినప్పుడు అయితే మేము కొంచెం వీడియోలు అయితే తీసుకుంటామండి. ఈ వీడియో కనుక నచ్చి మీరు నాకు మంచిగా కామెంట్లు పెట్టి మళ్ళీ సత్యవతి వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళ అక్క చెల్లెల గురించి చెప్పమని మీరు కామెంట్ పెడితే నేను వాళ్ళ అక్క చెల్లెల గురించి మళ్ళీ అయితే వీడియో అయితే చేస్తానండి. సత్యవతికి ఏమవుతారు అంటున్నారు. ఈరోజు అయితే నేను చెప్పాను కదండి సత్యవతి నాకు ఏమవుద్ది అనేది. సత్యవతి అయితే నాకు ఆడపడుచు అవుద్దండి. మా ఆయన గారు సత్యవతికి అన్నయ్య అవుతారండి, సొంత అన్నయ్య అయితే కాదండి. వాళ్ళ అమ్మ, మా ఆయన గారు వాళ్ళ అమ్మ ఒకే ఇంటి ఆడపడుచులండి.